ఒకవైపు జగన్మోహన్ రెడ్డి సిద్ధం సిద్ధం అంటూ సభలు పెడుతూ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఎందుకు గెలవలేను అనే పరిస్థితిలో ఈరోజు అసెంబ్లీకి ఐదుగురు మాత్రమే ఎమ్మెల్యేలు వచ్చి కోరం లేక వాయిదా పడిన విధానాన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇదొక సుపరిణామం. ఎందుకంటే పరిపాలనలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీకి రాకపోగా పూర్వం లేకపోయి వాయిదా పడిందంటే అంత సిగ్గుసేటు. నిన్ను నమ్మం బాబు, నిన్ను నమ్మం జగను, నిన్ను నమ్మం జగను అని పారిపోతున్నారు. అంటే ఇదొక ఉదాహరణ అనమాట. టికెట్ల విషయంలోనే పారిపోయారు సగం మంది, ఒక అరవై మంది, ఇంకో అరవై మంది ఈరోజు పారిపోయారు. వన్ ట్వంటీ మొత్తం ఖాళీ, నూట డెబ్బై ఐదు కూడా ఖాళీ వేసి పోయినాయి ఇప్పటికే. నీకు ఎలక్షన్ జరిగితే అది వేరే విషయం, ఎలక్షన్ జరగకపోతే వేరే విషయం కాదు. అసెంబ్లీ సాక్షిగా ఎమ్మెల్యేలు, శాసనసభ సాక్షిగా ఉండాల్సిన ఎమ్మెల్యేలు కనీసం బాధ్యత రహితంగా లేకుండా జగన్ చూసి పారిపోవటం చాలా విడ్డూరంగా ఉంది. జగన్ అంటే భయం, సిద్ధం కాదు, సిద్ధంగా ఉన్నారు, ఇప్పుడు నిరూపించారు. మీ ఇతనికి దూరంగా ఉంటాం అనేది అసెంబ్లీ సాక్షిగానే నిర్ధారించారు. ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక ఒక సుపరిణామం అన్నమాట ఇది. భారతదేశంలో ఎక్కడైనా సరే అసెంబ్లీ సాక్షిగా కొంతమంది ఎమ్మెల్యేలు ఏదైతే అసెంబ్లీలో జరుగుతున్న తీరుకి, ఏదైనా అసెంబ్లీలో ప్రవేశపెట్టిన విధానానికి కట్టుబడి ఉండాలి. కానీ ఈ రాష్ట్ర చరిత్రలోనే ఇది ఒక ప్రత్యేకమైన రోజుగా భావించాలి. ఎందుకంటే శాసనసభకు ఎన్నుకున్న వారిన ఎమ్మెల్యేలు తన ముఖ్యమంత్రిని, శాసనసభ స్థానాన్ని అగౌరవపరచడం ఇది ఒక ప్రవేశపెట్టిన పూర్వం లేకపోయి వెనక్కి వెళ్ళటం అంటే చాలా సిగ్గుసేటు, అవహేళనగా ఉంది.
ముఖ్యంగా ముఖ్యంగా చూస్తే కనుక నిన్న ఏదైతే కనుక ఓటాన్ బడ్జెట్ అకౌంట్ ప్రవేశపెట్టారో దాని మీద చర్చ జరగాల్సింది ఈ రోజు జరగాల్సి ఉంది. మరి దాని మీద చర్చ జరిగే సమయంలో కూడా సినిమా రిలీజ్ అయితే ఆ సినిమాకి వెళ్ళామని చెప్పి ఒక కొత్త నినాదం వస్తుంది, మధ్యాహ్నం నుంచి ఉంటుందనే ఒక మాట అయితే చెప్తున్నారు కదా, అసలు ఎలా చూడొచ్చు అంటారు? రాష్ట్ర భవిష్యత్తుకు ముఖ్యమైన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మీద కూడా చర్చ జరగకుండా వీళ్ళు సినిమాలు షికారులు అంటే ఎలా చూడొచ్చు అంటారు ఈ ఎమ్మెల్యేలు కానీ ఈ మంత్రివర్గాన్ని కానీ?
ప్రజలు ప్రజల పక్షాన పోరాడి ప్రజల పక్షాన శాసనసభలో గలమెప్పాల్సిన ఎమ్మెల్యేలు కనీసం చాలా సిగ్గుమాలిన పని అనమాట. సినిమా అంటే రాష్ట్ర ప్రజలు కూడా మిమ్మల్ని సినిమా చూపిస్తారు. ఈరోజు మీరు సినిమా చూడటానికి వెళ్ళారు, రేపొద్దున మీకు పూర్తి సినిమా చూపిస్తారు. ప్రతి థియేటర్లో కూడా మీ బొమ్మ ఎట్లా ఆడిద్దో ఆడకుండా ఉండాలో కూడా ప్రజలు నిర్ణయిస్తారు. ఎందుకంటే శాసనసభకి వెళ్ళాల్సిన బాధ్యత ఎమ్మెల్యే పైన లేదా? ఎమ్మెల్యేలు జీతాలు తీసుకోవట్లేదా? నిమ్మకు నీరెత్తినట్టు సినిమా ఇవ్వాలి కాకపోతే రేపు చూస్తావు, ఏం సినిమా చూడకపోతే ఈ దేశ చరిత్ర ఏమైనా బాధ? ప్రజలు మిమ్మల్ని ఎన్నుకొని శాసనసభ పంపిస్తే మేము సినిమాకి వెళ్ళామని అవహేళనగా మాట్లాడతారా? మీరు ప్రజలను అవహేళన చేసినట్టు, శాసనసభను అవహేళన చేసినట్టు, ప్రజల పక్షాన మీకు ఏమాత్రం బాధ్యత ఉందో ఈరోజు శాసనసభలో మీరు చేసిన తీరే ప్రజలు అర్థం పడుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.
యాత్ర టూ సినిమా చూసిన తర్వాత అందులో సన్నివేశాలు చూసి నా గుండెలు పిండేశాయి, నా గుండెల్ని కదిలించేశాయి అని చెప్పి అంబటి రాంబాబు అయితే ఒక రివ్యూ అయితే ఇచ్చారు. ఒక బడ్జెట్ సమావేశాల్లో మాట్లాడాల్సిన మంత్రి సినిమా రివ్యూలు ఇచ్చే పరిస్థితి వచ్చిందంటే అసలు ఎలా చూడాలంటారు?
ఆ యాత్ర సినిమా దర్శకత్వం వచ్చినవాడే ఒక జోకరోడు.
వాడికి ఏ అర్హత లేదు. సినిమాలు తీసే నైతిక అర్హత లేని వ్యక్తి ఆ రామ్ గోపాల్ వర్మ గారు.
అంటే రామ్ గోపాల్ వర్మ కాదు, దీనికి యాత్ర టూ సినిమాలో ఏదైతే కనుక వీళ్ళు వచ్చిన సీన్లు మా గుండెలను కదిలించినాయి అని ఈ బడ్జెట్ మీద చర్చించాల్సిన మంత్రులు ఎమ్మెల్యేలు సినిమా రివ్యూలు చెప్పే పరిస్థితి ఉందంటే ఆంధ్రప్రదేశ్లో అసలు ఏం జరుగుతుందంటారు?
ఇదే చరిత్ర ఎట్లా మారిపోయి ఎట్లా ఎట్లా మారిపోయి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు సినిమాలు షికారులు. వాడు ఇప్పుడు అంబటి రాంబాబు ఏమో డ్యాన్స్ వేస్తూ ఉంటాడు రోడ్డు మీద ఒక జోకర్ లాగా. అంబటి రాంబాబు ఒక పద్ధతిగా ఒక మంత్రిగా తన తీరుని ప్రజలకి పక్షాన ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఒక మంత్రిగా ఉండాల్సిన బాధ్యతారహితంగా ఉండాల్సిన మంత్రే సినిమాల గురించి షికార్ల గురించి మాట్లాడుకోవటం సిగ్గుసేటు. మిమ్మల్ని ప్రజలు ఎన్నుకుంది దేనికి? మంత్రులుగా అసలు మీరు మంత్రి అని ప్రజలు అనుకోవట్లా, ఎమ్మెల్యేలని మిమ్మల్ని అనుకోవట్లా. ఎందుకంటే శాసనసభలో చర్చించాల్సిన అంశాలను పక్కన పెట్టి సినిమాలో బ్రహ్మాండంగా ఉంది, సినిమాలో చాలా గొప్పగా ఉందని చెప్పుకోవటం చాలా దుర్మార్గమైన విషయం. సినిమా గురించి మీరు చర్చించుకుంటున్నారంటే ఈ మంత్రులు ఎంత అవగాహన ఈ మంత్రులు ఎంత అవగాహన లేకుండా ఉన్నారనేది ప్రజలు ముందు ముందే మీకు తెలియజేసే విధంగా గుణపాఠం చెప్పేస్తారని చెప్పి తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి ఎంతో గొప్పగా చెప్తుంది ఏంటంటే, నేను నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కాను, నా కోసం మీరు రెండు సార్లు బటన్ నొక్కండి, ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి నొక్కండి, మళ్ళీ మీకు సంక్షేమ పథకాలు రావాలంటే మీ జగనన్నను మీరు తిరిగి అధికారంలో కూర్చోబెట్టండి అంటూ వాళ్ళని అభ్యర్థించే విధానాన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు? అంటే మీకు బటన్ మీకు డబ్బులు వేసాను మీరు నాకు ఓటేయండి అంటూ ఓటుకు నోటుకు తెరలేవారనుకోవచ్చు అంటారా?
నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కాడు అంటున్నాడు. సిగ్గు శరం ఉండాలి ఈ ముఖ్యమంత్రికి. ప్రజలు ఎన్నుకొనబడి నీకు ప్రజలతో అన్ని అన్ని ప్రాంత ప్రజలకి అందరికీ సమానంగా చూడాల్సిన బాధ్యత ఈ ముఖ్యమంత్రి మీద ఉంది. నువ్వు నొక్కేది ఏంది? కూర్చున్న చిన్నపిల్లలు కూడా నొక్కుతారు ఇంట్లో కూర్చున్న బటను. బటన్ నొక్కటం కాదు, ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంది, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి వనరులు ఎలా వస్తున్నాయి, ఈ రాష్ట్ర పరిస్థితిని ఏ విధంగా గాడిలో చెప్పాల్సిన ముఖ్యమంత్రి నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కానని చెప్పి చెప్పుకోవడం చాలా సిగ్గుసేటు. ప్రజలు కూడా నీకు బటన్ నొక్కుతారు. ఒకసారి నొక్కారు అయిపోయాం బాబు అనుకుంటున్నారు, రెండో పారు నొక్కుతావు నువ్వు వెళ్ళగొడతారు, సిద్ధంగా ఉన్నారు. రెండు సార్లు నొక్కుతారు అనుకుంటున్నావు, పిచ్చి పొరపాటు. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, విజ్ఞతవంతులు. ప్రజలు సరైన టైంలో నీ గుణపాఠం చెప్తారు. నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కానని చెప్పేసి గొప్పగా చెప్పుకుంటున్నారు. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అన్నాడు. నూట ఇరవై నాలుగు నూట డెబ్బై ఐదు ఎన్నిసార్లు నొక్కినా నీ బటన్ నొక్కడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు కథం కేల్ కథం అయిపోయే దోరు దగ్గరలోనే ఉంది. ప్రజలు నిన్ను తరిమి తరిమి కొడటానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాం.
మరి ముఖ్యంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి అది గతంలో నిన్న నిన్న కానీ మొన్న కానీ అసెంబ్లీ సమావేశాలు గమనించితే కనుక గతంలో ఉన్న పొగరు కానీ లేదంటే ఆ రౌద్రం కానీ ఏమీ లేకుండా ఒక మౌన ముద్రలో ఉన్న మునిలాగా కూర్చున్నాడు. ఎందువల్ల అంటారు? ఏం జరుగుతుందంటారు? మరి అసెంబ్లీలో ఆ పొగరు అనేది ఎందుకు కనపడలేదు అంటారు?
ఏమండి, నాలుగున్నర సంవత్సరాలు అయిపోయింది, ఐదు రెండు నెలలు ఉంది. ఇంకా ఈ రెండు నెలలు అతను ఏం అతను అదే అర్థమైపోయింది. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులు అతనికి పూర్తిగా అర్థమైపోయి శాసనసభలో అన్న ఒక మూలన కూర్చుంటే బాగుండనే దశలో ఉన్నాడేమో కానీ అతని మైండ్ ఇప్పటికే ఆల్రెడీ చల్లాచెదురైపోయింది. ఎందుకంటే ప్రజలు తీర్పు చాలా డిఫరెంట్గా ఉంటుంది. నూట డెబ్బై ఐదు సీట్లు నూట డెబ్బై ఐదు అన్న అతను భయభ్రాంతులు చెందుతున్నాడు. టికెట్లు ఇవ్వటానికి వచ్చే నాదుడు కూడా కరువు అయిపోయిన ప్రమాదం. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మంది తను ఏరుకోవాల్సి వస్తుంది. ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి అనేక ప్రాంతాల ఇక్కడ తీసుకురావడం, ఇక్కడ ఉంటే వాళ్ళు అక్కడ నుంచి గజిబిజి గందరగోళంలో ఉన్నాడు. అసలు అతను ఆ వాతావరణమే బాగల. అతను ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు సీట్లు పోటీ చేయడానికి కొంతమంది సభ్యులు దొరకపోవడం కూడా సిగ్గుసేటని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. ఇది గమనించాలి. తరిమి తరిమి కొడటానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు. ఏ రోజైనా సరే ఎలక్షన్ వస్తే నీ బటన్ నొక్కి ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం.
ఒకవైపు ఎలక్షన్ కమిషన్ ఆఫీసులోనే దొంగలు పడ్డారని వార్తలు వస్తున్న సందర్భంలో గుంటూరు వెస్ట్లో ఒకే ఇంటి పేరుతోటి ఒకే ఇంటి పేరుతోటి దాదాపు వెయ్యి ఓట్ల చేరిక జరగబోతుందంటూ ఒక వార్త అయితే బయటకు వచ్చింది. ఎలా చూడాలంటారు అసలు ఈ పేరుని, ఈ విధానాన్ని?
గుంటూరు పట్టణంలో అనేక సార్లు అధికారులకి ఓట్ల గురించి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానిపైన ఏం శ్రద్ధ తీసుకున్నారు? కనీసం ఓటర్ల వెరిఫికేషన్ జరిగేటప్పుడు సమ క్రమబద్ధంలో జరగాల్సిన బాట అధిక అధికారులు కూడా నిమ్మక నీరెత్తుతున్నారు. ఏదైతే మేము అనేక సార్లు ఆరోపణలు చేసాం, ఏ ఆరోపణ అయితే చేశారో దాని మీద మీరు ఎంతవరకు చర్య తీసుకున్నారు? ఏ ఆరోపణ ఓటర్ అయితే మీరు ఆ ఆ ఇంట్లో లేడు, ఆ ఇంటికి సంబంధించిన వ్యక్తి కాదని చెప్పేసి మీకు అనేక సార్లు మీకు ఇవ్వడం జరిగింది. కానీ దాని మీద ఏమాత్రం మీరు శ్రద్ధ తీసుకోవాలా? గుంటూరు పట్టణంలో ఒక వార్డులో ఒక ఫోటో ఉన్న వ్యక్తిని నువ్వు ప్రచురించాల్సి వచ్చినప్పుడు ఫోటో కూడా కనీసం ప్రచురించకపోవడం చాలా దుర్మార్గమైన విషయం. నూట యాభై రెండో బూత్లో ఒక వ్యక్తి ఓటుని కనీసం ఫోటో కూడా అతికించలేకపోయారు. గుంటూరు అరండల్పేట నూట యాభై రెండులో ఒక వ్యక్తి ఓటుని కనీసం ఆ ఓటు కొత్త ఓటుకు అప్లై చేస్తే ఆ ఓటు కూడా ఫోటోతో అప్లై చేయకపోగా ఊరినే నామకావాస్తగా చిత్రీకరించారు. అట్లానే పట్టణంలో అనేక సార్లు గుంటూరు విజయనగర్లో ఒక ఫ్యామిలీలో ఒక భర్తకి ఓటుంటే భార్యకి తీసేస్తాడు, భార్యకి ఓటుంటే భర్తకి తీసేస్తాడు. చాలా దుర్మార్గ విషయం. కొన్ని ఏరియాల్లో కమ్యూనిటీ వైజ్ కమ్యూనిటీ వైజ్గా కులాల పేరుతోటి మతాల ఈ వాలంటీర్ వ్యవస్థ తెచ్చి దౌర్భాగ్యమైన స్టేజీలో ఉన్నాడు. ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఒక వాలంటీర్ని ఇంటికి పంపించి మీ కులం ఏంటి, మీరు దేనికి ఓటేస్తాడు, వీడెవడండి అంట అడగటానికి వాలంటీర్ అనేవాడు. వాడు ఏ కులం ఏ మతం అడిగే హక్కు వీడికి ఎవరుంది? కనీసం ఎన్నికల అధికారులైనా ఇప్పటికైనా గమనించి ఎవడైతే వాలంటీర్లు ఉన్నాడో, ఈ దొంగ ఓట్లు ఎవరైతే చేర్పించబడ్డారో వాళ్ళందరినీ తక్షణమే విధుల నుంచి తొలగించి అరెస్ట్ చేయాల్సింది. ప్రభుత్వం బాధ్యతగా వ్యవహరించాల్సిన తీరుంది. ఎలక్షన్ కమిషన్ గారు కూడా చట్టపరమైన చర్యలు తీసుకొని ఏ ఓటర్ లిస్టులో అయితే పేర్లు సరిగా లేవో దాన్ని సరిచేసి ఇప్పటికైనా మీరు చర్యలు తీసుకోవాలి. వాలంటీర్లు ఎవరైతే దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారో తక్షణమే అరెస్ట్ చేసి వాళ్ళని జైలుకి పంపించాలని చెప్పి తెలియజేస్తున్నాం.